హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెవెన్ ఎకర్స్ అండ్లో ఒక షూట్ జరుగుతుంది అండ్ ఒక యాడ్ గురించి. అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారికి అన్ఎక్స్పెక్టెడ్ ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. అది ఏం పెద్ద యాక్సిడెంట్ కాదండి, ఎవరు కంగారు పడవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారు లంచ్ అయిపోయిన తర్వాత అండ్ స్టెప్స్ అండ్ దిగుతూనో వెక్కుతూనో అండ్ జారి కింద పడడం జరిగింది. చిన్న చిన్న గాయాలు జరిగినాయి, ఎవరు కంగారు పడవసరం లేదు. వాళ్ళ పిఆర్ఓ టీం చెప్పడం జరిగింది, రెండు వారాలు సార్ రెస్ట్ తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదు, డాక్టర్స్ చెప్పడం జరిగింది అనేది ఓపెన్గా అందరూ బయటికి పిఆర్ఓ టీం చెప్పడం జరిగింది. తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఉన్న అభిమానులందరికీ ఈ విషయం ఆల్రెడీ ఇప్పటికే తెలిసిపోయింది అందరికీ. అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారు సేఫ్గానే ఉన్నారు, ఆయన ఆరోగ్యం బాగానే ఉంది, పెద్ద పెద్ద గాయాలు ఏం జరగలేదని తెలియపరుస్తున్నది హాస్పిటల్ దగ్గర నుంచి అండ్ పిఆర్ఓ టీం. అలాగే మీరందరూ ఆందోళన ఎవరు చెందొద్దు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. జై ఎన్టీఆర్, జై జై.